హాలికి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. కొడుకు వచ్చేసి అది మళ్ళీ వస్తున్నారు చూడు, మళ్ళీ వస్తున్నారు.
ఎందుకెళ్లారు? ఎందుకొత్తన్నారు?
ఏమో అసలు నాకేం తెలియట్లా, ఇద్దరు చెప్పుకొని వస్తున్నారు. దీంతో మనం మాట్లాడదాం వద్దా? మనం మన కోసం వెయిట్ చేయకోకుండా వెళ్ళిపోయింది. పిల్లల్ని ఎతకాలి కదా.
ఇగో.
అమ్మో గొంతు నొప్పి వస్తుంది సన్నీ లేకపోవటం వల్ల, అసలు తీసుకొచ్చేస్తుంది నాకు పిల్లల్ని పిలవాలి అంటే. చాలా వరకు మిస్ అయిపోయారండి పిల్లలు వచ్చేసి. అది పిల్లల్ని ఎక్కడ పెట్టిందో తెలియదు. వీళ్ళందరూ సన్నీ వస్తేనే వచ్చేది. ఇక్కడే ఉన్నామా? సన్నీ లోపల
ఆ?
లోపల పెడదాం. దా ఇదిగో, అదిగో అక్కడ లోపల ఉంది. ఇదిగో
కనపడట్లా.
ఇదే డబ్బా పట్టట్లా, అటే బురద బురదగా ఉంది కదా తిరిగి వెళ్దామంటే అందుకని.
ఆ! అవును.
బుడ్డీరా
వచ్చి తింటేలే ఏసి పోదాం.
అదే అందుకని వీళ్ళు ఏది కూడా పెడతారు మళ్ళీ ఇక్కడ వాళ్ళు, ఇబ్బంది లేదు. ఇట్రా ఇంకా ఆకు రావట్లా, అందగత్త మళ్ళీ వాళ్ళు తినదమ్మో. ఇంకో ఆకు నాన్న తినదు నాకు తెలుసుగా. డబ్బు తిను బుడ్డి, నీకు నువ్వు పెట్టవు. నువ్వు ఇటు అక్కడ తిని మళ్ళీ ఇక్కడికి వస్తున్నా. వాళ్ళే తింటారు. పట్టు. ఇది కొత్త పుట్టి పిల్ల, ఇంతవరకు మన వీడియోలో కనపడలాము. కానీ నాకు తెలిసి ఆపరేషన్ చేయించినట్టు అనిపిస్తుంది. చెవు కట్టి లేదు కాదు అంటే అలా అనిపించింది. ఆ నువ్వు తినలే బుడ్డి, నువ్వు తింటే నాకు కావు. అమ్మ అన్నయ్య ఏడి, అన్నయ్య ఏడి, ఓమైంది ఓమైంది నాన్న చచ్చిపోయినాను, నువ్వు కూడా బాధపడుతున్నా చెప్పు.
వాళ్ళు ఎక్క కూడా చేయట్లేదు కదా. కాబట్టి దానికి కూడా తాళం వేశారు. వీళ్ళందరూ డల్ అయిపోయారు. బుడ్డిరా
ఎవరు అదేనా? పిలిచినా రావట్లేదు. పిలిచి ఆహా!
ఆ షాప్ అతను అదైతే వేరే వాళ్ళకి ఇచ్చారు రెంట్కి.
ఆ!
షాపు ఓనర్ చనిపోయింది.
ఆహా!
ఈ పెంచి ఏళ్ళు పెంచిన ఆయనే కదా.
ఆ!
ఇదిగో ఈ బుడ్డిగాడోడు, ఈ తోటోడు ఇంకోలేడు.
ఆ!
సేమ్ ఇలాంటి వాడిని ఇద్దరిని పెంచింది ఆయన.
ఆహా!
పెంచి ఇక్కడే పెట్టుకోండి షాప్ కాడ.
ఆ!
కానీ ఇద్దరు ఆ బుడ్డిది కనపట్ల ఈ బుడ్డి ఉంది. మళ్ళీ అది కూడా రావట్లే అన్నానికి. అంటే పెరుగన్నం పెట్టేవాళ్ళు కదా, ఎక్కువ శాతం పెరుగన్నం వీళ్ళకి. వాడు రావట్లే.
అబ్బా!
ఆ చాక్లెట్ కలరామా అది పిల్లల్ని ఎక్కడ పెట్టిందో తెలియదు. వీళ్ళందరూ సన్నీ వస్తేనే వచ్చేది.
ఏమంటారా?
ఆ తీస్తారా సార్? లోపలికి వచ్చి పెడతా. ఇదేగా కంటిన్యూ నేను అక్కడ అక్కడే ఉన్నాడు.
అదే అదే ఓకే. అక్కడ పెట్టండి, పర్వాలేదు.
ఆకలేస్తుంది అమ్మ. అంత తెగిస్తే ఆకలి ఇదంతా. నడు నడు, నువ్వు బయట పద. పొట్టు తాగదు. దా ఇదిగో, దా మనం వెళ్దాం, దా దా. మరి పద. ఒక పిల్లే వచ్చింది. మరి మనం గట్టి గట్టి పిలిస్తే అక్కడికి నేను. దా ఇట్లా. నీ పిల్లలు లేరు ఇంకా? చెప్పు, నీ పిల్లలేరు? వాళ్ళు ఎటు వెళ్ళారేగా. అమ్మో గొంతు నొప్పి వస్తుంది సన్నీ లేకపోవటం వల్ల. అసలు తీసుకొచ్చేస్తుంది నాకు పిల్లల్ని పిలవాలి అంటే. చాలా వరకు మిస్ అయిపోయారండి పిల్లలు వచ్చేసి. మళ్ళీ ఇంకా వెళ్ళాలి, పద వెళ్దాం. ప్యాకెట్ ఇవ్వనాను బిడ్డలు. ఏంటి వామ్మో, ఏంద్రా వాళ్ళకి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు? వాళ్ళు ఎందుకు వెళ్ళారు?
నాకెందుకు?
ఇద్దరు ఆ మాట అనుకున్నారు, వెళ్ళిపోయారు. తల్లి కొడుకు వచ్చేసి సే అది మళ్ళీ వస్తున్నారు చూడు, మళ్ళీ వస్తున్నారు.
ఎందుకెళ్లారు? ఎందుకొత్తన్నారు?
ఏమో అసలు నాకేం తెలియట్లా. ఇద్దరు చెప్పుకొని వస్తున్నారు. దీంతో మనం మాట్లాడదాం వద్దా? మనం మన కోసం వెయిట్ చేయకోకుండా వెళ్ళిపోయింది. పిల్లల్ని ఎతకాలి కదా, ఎతకుండా వెళ్ళిపోయింది.
ఇగో ఇది చూడు.
అది అంత కోపం వచ్చేసింది ఇప్పుడు దానికి. సరే అమ్మ వామ్మ తిను తిను. నాకు అలవాటు. మొన్న వచ్చినప్పుడు లేదు కదా ఇది, వర్షం పడుతుంది. కొన్ని అటు మాకు బుడ్డమ్మ చూస్తుందా? అసలు నాకు సంబంధం లేదు, ఇది నా ఇల్లు అన్నట్టుగా వెళ్ళిపోయింది. ఆ సందులోకి వెళ్ళిపోయింది బుడ్డమ్మ. ఇంకొక ఆమె ఇటమ్మ. ఇది ఇంకా అటు వెళ్ళాలి మనం. అక్కడ ఉంటారు చిన్నపిల్లలు వచ్చేసి. ఇంకో దీని కూతుర్లే. చిన్న.